నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను గత పదిహేను రోజుల నుంచి ఎవరితోటి ఫోన్లు మాట్లాడతలేను సార్. ఆ, ఇన్స్టాలో కూడా రీళ్ళు పెడుతున్నా, ఆ, కానీ ఆ, ఫోన్లు మాట్లాడతలేను. వెహికల్స్ సంబంధించిన డీటెయిల్స్ కూడా పెడుతున్నా. ఒకవేళ మీకు ఇంకా బండ్ల గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయకూరి, నాకు చాలా కాల్స్ వస్తున్నాయి. Nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh, nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva. Rakesh, నీ నెంబర్ చెప్పు.
Eight seven nine zero one eight double two seven one.
Eight seven nine zero one eight double two seven one అతనిది, రాకేష్ the number. ఈ మూడు నెంబర్లు ఎవరికన్నా కాల్ చేయరు సార్. నేను ఇంకొక పదిహేను రోజుల దాకా ఈ బిజినెస్లో ఇంటికానే ఉంటా. నాకు చిన్న సర్జరీ అయింది, ఆ, దానివల్ల నేను ఎవరి ఫోన్లు అటెండ్ చేస్తలేను. దయచేసి తప్పుగా అనుకోకుర్రి. నేను ఎవరు నాకు చాలామంది ఆన్లైన్లో డబ్బులు పంపిస్తూ ఉంటారు, లక్షలు లక్షలు. ఆ, ఎందుకంటే నేను ఈ విషయం చెప్పకపోతే వీడు పైసలు తీసుకున్నాడు వారిపోయింది అనుకుంటారు అనే ఉద్దేశంలో ఆ, ఈ వీడియో వీడియో చేస్తున్నా. నేను ఎటు వారిపోలేదు సార్, నేను జగిత్యాల మా ఇంట్లోనే ఉన్నా. నాకు కొంచెం చిన్న సర్జరీ అయింది, దానివల్ల ఇగో ఈరోజు వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన, హాస్పిటల్కి వెళ్తున్నా. సో ఎవరికైనా వెహికల్స్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇప్పుడు నేను ఇచ్చిన మూడు నెంబర్లకు కాల్ చేయరి. నాకు ఫోన్ చేయకుర్రి. నాకు ఎన్నిసార్లు మీరు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయ, ఫోన్ సైలెంట్ పెట్టి ఇంట్లో వారేసిన. ఇప్పుడు కూడా నా దగ్గర ఆ ఫోన్ లేదు, నేను వేరే ఫోన్ యూజ్ చేస్తున్నా. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.